ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 4/4/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు గృహస్థ వ్యవహారములో ఉంటూ పారలౌకిక తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి. కావున మీ సర్వస్వమును బదిలీ చేసుకోండి. ఇది చాలా పెద్ద వ్యాపారము. ఎప్పుడైనా శరీరమునకు అనారోగ్యము ఏదైనా వస్తే డ్రామా జ్ఞానము ఎంతో సహాయము చేస్తుంది. ఎందుకంటే డ్రామా ఖచ్చితముగా పునరావృతమవుతుందని మీకు తెలుసు. ఇందులో ఏడవవలసిన అవసరము ఏమీ లేదు. కర్మల లెక్కాచారాలు తీరవలసిందే. 21 జన్మల సుఖముతో పోల్చి చూస్తే ఈ దుఃఖము ఏమాత్రమూ తెలియదు. జ్ఞానము పూర్తిగా లేకపోతేనే ఎంతగానో తపిస్తారు. ఆత్మ పాత్ర ప్రాముఖ్యమైనది. ఆత్మయే శరీరము ద్వారా కర్మలు చేస్తుంది. మరలా సంస్కారాలను కూడా ఆత్మయే తనతో తీసుకొని వెళ్తుంది. మంచి లేక చెడు కర్మల ఫలాన్ని కూడా శరీరము ద్వారా ఆత్మయే అనుభవిస్తుంది. శరీరము లేకుండా ఆత్మ ఏ దుఃఖాన్ని సుఖాన్ని అనుభవించలేదు. కావున మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చోండి అని తండ్రి అంటారు. ఆత్మలైన మీరు ఈ శరీరము ద్వారా వింటున్నారు. భగవాను వాచ మన్మనాభవ. దేహ సహితముగా దేహ సర్వ సంబంధాలను త్యజించి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. భగవంతుడు అంటేనే జనన మరణరహితుడు. వారి జన్మ అలౌకికమైనది. వారిప్పుడు ప్రజాపిత బ్రహ్మ తనువును ఆధారంగా చేసుకుని చదివిస్తున్నారు. ఇది సర్వోన్నతమైన గీతాజ్ఞానము. పరంపిత పరమాత్మ నిరాకారుడైన శివుడు. వారు ప్రతి కల్పము మానవ శరీరాన్ని ఆధారంగా తీసుకునే అవతరిస్తారు.
వారెప్పుడూ పరశురామ అవతారము, కచ్చమచ్చ అవతారాలు తీసుకోరు. పరమాత్మను హింసాత్మకముగా చిత్రీకరించటము అతిపెద్ద పొరపాటు. వారు సర్వవ్యాపకుడు కాదు, సర్వశక్తివంతుడు. కల్పపు ఆయుష్షు 5000 సంవత్సరాలే కాని లక్షల సంవత్సరాలు కాదు. శివబాబా అవతరించగానే అజ్ఞాన అంధకారము తొలగి జ్ఞాన ప్రకాశము ఏర్పడుతుంది. ఇప్పుడు పూజారీలుగా ఉన్న మీరే మరలా పూజ్య దేవతలుగా కావాలి. బాబా చెప్తున్నారు, గృహస్థ వ్యవహారములో ఉంటూ పారలౌకిక తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోండి. అర్ధకల్పము నుండి లౌకిక వారసత్వాన్ని తీసుకుంటూ వచ్చారు. ఇప్పుడు లౌకిక వారసత్వాన్ని పారలౌకిక వారసత్వముతో బదిలీ చేసుకోండి. ఇది చాలా మంచి వ్యాపారము, అనంతమైన వ్యాపారము. పేదవారు వెంటనే బలిహారమవుతారు. శివబాబా పేదల పాలిటి పెన్నిది. భారతదేశమే అన్నింటికన్నా నిరుపేద. వారు కల్పకల్పము భారతదేశంలోకే వస్తారు. అందరినీ ధనవంతులుగా తయారు చేస్తారు. భారతదేశము అన్నింటికన్నా పెద్ద తీర్థస్థానము. శివబాబా తండ్రి, టీచరు, గురువు మరియు సర్వస్వము. ఒక్క వీరి స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. బాబా చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, చాలా కాలము తర్వాత కలిసిన పిల్లలు, మీరు 5000 సంవత్సరాల తర్వాత వచ్చి కలుసుకున్నారు. ఇప్పుడు దేహ అహంకారాన్ని వదిలి ఆత్మాభిమానులుగా అవ్వండి. ఆత్మజ్ఞానాన్ని తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ఇక్కడ ఆత్మజ్ఞానము ఉన్న మానవ మాతృలు ఎవ్వరూ లేరు. ఎవ్వరికీ ఈ జ్ఞానమును గురించి తెలియనే తెలియదు. బ్రాహ్మణులైన మీరే దేవతలుగా అవుతారు. మరలా మీరే క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతారు. ఇది పిల్లి మొగ్గల ఆట వంటిది. మీరు కేవలము ఈ ఆటను గుర్తు చేసుకోండి. ఇదే మీ 84 జన్మల యాత్ర. ఒక్క క్షణములో మీకు అన్నీ గుర్తుకు వచ్చేస్తాయి. మీరు ఈ విధంగా సృష్టి చక్రమును చుట్టి వస్తారు. దీనినే విరాట చిత్రము అని కూడా అంటారు. తండ్రి తప్ప సరైన చిత్రాన్ని ఎవ్వరూ తయారు చేయించలేరు.
మీ స్మృతి యాత్ర చాలా సూక్ష్మమైనది. ఇందులో ఎటువంటి కష్టమైన విషయమూ లేదు. సత్యమైన తండ్రితో మీ బుద్ధిని జోడించండి. ఇది సత్యమైన సత్సంగము. ఇది పాత ప్రపంచము, పాత శరీరము. ఇక దీనిని వదిలి వెళ్ళిపోవాలి. మీకు బాబా తప్ప ఇంకా ఏమీ గుర్తుకు రాకూడదు. అన్నింటినీ మరచిపోవాలి. ట్రస్టీగా ఉంటూ అన్ని పనులు చేయండి, కానీ బుద్ధిని పరమాత్మతో జోడించండి. ఈ సంగమ యుగములో మీరు పాపాత్ములతో ఇచ్చి పుచ్చుకోవటము మానివేయండి. పాపాత్ములకు ఏదైనా దానము చేసినట్లయితే ఆ పాపము మీ తలకు చుట్టుకుంటుంది. అందరికీ ఈశ్వరీయ జ్ఞానమును అందించే సెంటరును తెరవండి. అనేకుల కళ్యాణము జరుగుతుంది. ఇది అన్నింటికన్నా అతిపెద్ద దానము. శివబాబా గురువులందరికీ గురువు, సద్గురువు. వారు ఆల్మైటీ అథారిటీ. ఉదయము ఉదయమే లేచి శరీరము నుండి అతీతముగా అయ్యే డ్రిల్ చేయాలి. పాత ప్రపంచము, పాత శరీరము ఏదీ గుర్తుకు రాకూడదు. అన్నింటినీ మరచిపోవాలి. వరదానము అనుభవము చేసుకునే శక్తి ద్వారా స్వపరివర్తన చేసుకునే తీవ్ర పురుషార్థీభవ. ఏ పరివర్తనకైనా సహజ ఆధారము అనుభవం చేసుకునే శక్తి. ఎప్పటి వరకైతే అనుభవం చేసుకునే శక్తి రాదో అప్పటి వరకు అనుభూతి ఉండదు. మరియు ఎప్పటి వరకైతే అనుభూతి ఉండదో అప్పటి వరకు బ్రాహ్మణ జీవితపు విశేషత యొక్క పునాది దృఢంగా ఉండదు. అనుభవము చేసుకునే శక్తియే సహజ పరివర్తనను చేయిస్తుంది. స్లోగన్: స్నేహస్వరూపాన్ని సాకారములో ఇమర్జు చేసుకుని బ్రహ్మాబాబా సమానముగా కండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.